అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. అవును, రాత్రి మీ ఏరియాలలో కరెంట్ ఉన్నదా అనుల్లా? మేముండే బస్సు దిక్కైతే తెల్లారంగా 4గిటికే పోయింది, పగటీలు వచ్చింది. మా బస్తీలనే అనుకున్నాం కానీ సోషల్ మీడియాలో చూసినాక తెలిసింది పట్నమంతా గదే కథ ఉన్నదట. మరి 24 గంటల కరెంటు ఉండేదందుకు ఎవరి పాలనది? congress వాళ్ళ పాలన. ఇవన్నీ క్వైట్ కామన్ అని సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోస్తుండ్రు నెటిజన్లు. ఎల్బీ నగర్ నుంచి ఆర్సీపురం దాకా, సన్ సిటీ నుంచి గట్కేసర్ దాకా, గాజుల రామారం నుంచి శంషాబాద్ దాకా సిటీ నలుమూలల యాడ చూడు కరెంటు కోతలే. మళ్ళా అవేమన్నా సగబెట్టేదందుకు ముందుగానే చెప్పి చేస్తున్నాయా అంటే కాదు, చెప్పక చేయక ఇష్టం వచ్చినట్టు పెడుతున్న కోతలు. జోరెండాకాలంలో అప్రకటిత కరెంటు కోతలతోటి జనాలు సర్కార్ మీద మండిపడుతుండ్రు. ktr సారు పాహిమాం, మీరే కాపాడలే మమ్ముల, మీరున్నప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లయింది, ఈ కరెంటు గోసలేంది మాకు తిప్పలేంది, కన్నంటకుంటా కరెంటు కోతలు పెడుతుండ్రు, వర్క్ ఫ్రమ్ హోమ్లు చక్కగా చేసుకొని ఇవ్వకుండా కరెంటు తీస్తుండ్రు, గిదేం దిక్కుమాలిన పాలన అనుకుంటా సోషల్ మీడియాలో ktr సార్కు పోస్టులను ట్యాగ్ చేస్తాండ్రు. మామూలుగా గాలి దుమారం వచ్చినా చిన్న వానొచ్చినా కరెంటు తీస్తారు, కానీ నిన్నటి నుంచి గాలి దుమారం ఏం లేదు, వానలు ఏడవలేదు, అయినా కరెంటు తీస్తారు. మరి ట్రాన్స్ఫార్మర్లలో ఆయిల్ మార్చేటందుకు తీస్తున్నట్టున్నారు పాపం.